జూలై ఇరవై నాలుగున విడుదలైన హరిహర వీరమల్లు మూవీ తొలి రోజు నెంబర్ వన్ హీరోల రేంజ్లో ఓపెనింగ్స్ తెచ్చుకోలేకపోయింది. రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన హరిహర వీరమల్లు మూవీ మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా అరవై నాలుగు కోట్ల గ్రాస్ వసూలు చేసింది. మొత్తంగా నలభై నాలుగు కోట్ల నెట్ వసూలు సాధించినట్టు సమాచారం. ఈ మూవీకి నూట ఇరవై ఎనిమిది కోట్ల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. అందులో ముప్పై మూడు శాతం తొలి రోజు తిరిగి రాబట్టగలిగాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే సెకండ్ హాఫ్కి తీవ్రమైన నెగిటివ్ టాక్ రావడంతో రెండో రోజు అడ్వాన్స్ బుకింగ్స్ పై ఆ ప్రభావం తీవ్రంగా పడింది. తొలి రోజుతో పోలిస్తే రెండో రోజు ఈ మూవీకి ముప్పై శాతం కూడా టికెట్లు తెగడం లేదు. దీనికి తోడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు కూడా హరిహర వీరమల్లు మూవీ వసూళ్లపై ప్రభావం చూపిస్తున్నారు. ఈ మూవీ కనీసం హిట్ స్టేటస్ దక్కించుకోవాలంటే వీకెండ్ లోపు వంద కోట్ల క్లబ్లో చేరాలి. అయితే టికెట్లు తెగుతున్న ట్రెండ్ని బట్టి చూస్తే ఈ మూవీ డెబ్బై ఐదు కోట్ల షేర్ వసూలు చేయడం కూడా కష్టంగానే కనిపిస్తోంది. దీంతో హరిహర వీరమల్లు మూవీ కూడా ముప్పై నుంచి యాభై కోట్ల వరకు భారీ నష్టాలు తేవడం ఖాయమని అంచనా వేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఆచార్య డిజాస్టర్ తర్వాత వాల్తేరు వీరయ్యతో కంబ్యాక్ ఇచ్చిన చిరంజీవి గారు మెహర్ రమేష్ దర్శకత్వంలో బోలాశంకర్ మూవీ చూసి భారీ డిజాస్టర్ ఫేస్ చేశాడు. వేదాళం రీమేక్ వచ్చిన బోలాశంకర్ కనీసం యాభై కోట్ల గ్రాస్ కూడా వసూలు చేయలేకపోయింది. చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ మూడేళ్లు కష్టపడి నటించిన గేమ్ చేంజర్ మూవీ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదలయ్యింది. మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ కనీసం వంద కోట్ల షేర్ సాధించలేక ఎపిక్ డిజాస్టర్గా నిలిచింది. మెగా బ్రదర్ నాగబాబు కొడుకు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గత రెండేళ్లలో మూడు డిజాస్టర్లు ఫేస్ చేశాడు. ఎఫ్ త్రీ తరువాత వరుణ్ తేజ్ నటించిన గాండీవధారి అర్జున, ఆపరేషన్ వ్యాలంటైన్, మట్కా సినిమాలు డిజాస్టర్లుగా నిలిచాయి. దాదాపు నలభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన మట్కా మూవీ థియేటర్ల నుంచి జీరో షేర్ వసూలు చేసి మెగా పరువు తీసింది. మెగా మేనల్లుడు వైష్ణవ్ తేజ్ నటించిన ఆదికేశవ మూవీ బాక్సాఫీస్ వద్ద పెద్ద డిజాస్టర్గా నిలిచింది. గత రెండేళ్లలో మెగా హీరోల సినిమాల ద్వారానే నిర్మాతలు మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల వరకు నష్టపోయినట్టుగా లెక్కలు చూపిస్తున్నారు ట్రేడ్ నిపుణులు. దీనికి తోడు చిరంజీవి గారి లేటెస్ట్ మూవీ విశ్వంబర మూవీపై రిలీజ్కి ముందే తీవ్రమైన నెగిటివిటీ ప్రచారం జరుగుతోంది. ఎనిమిది నెలల క్రితం రిలీజ్ అయిన టీజర్పై ట్రోలింగ్ వచ్చింది. దీంతో గ్రాఫిక్ వర్క్స్ పై పూర్తి ఫోకస్ పెట్టి భారీగా ఖర్చు పెడుతోంది చిత్ర యూనిట్. ఈ మూవీ రిలీజ్ డేట్ పై ఇంకా క్లారిటీ రాలేదు. దీంతో పవన్ కళ్యాణ్ తర్వాతి సినిమా ఓజీ మూవీపైనే ఆశలన్నీ పెట్టుకుంది మెగా ఫ్యామిలీ.